అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ మేము food challenge మీ ముందుకు తీసుకొని వచ్చేసాం ఫ్రెండ్స్. అది కూడా చిన్న చాక్లెట్. అది కూడా ఎలా అనుకుంటున్నారు? చిన్న పిన్నీస్ తోటి చిన్న చాక్లెట్ని
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
చాక్లెట్ని వెరైటీగా చేద్దాం అనుకుంటున్నాం. తప్పకుండా వీడియో మొత్తం ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. Thank you friends. వస్తున్నాం ఫ్రెండ్స్. దీని రూల్స్ ఏంటంటే పిన్నీస్ తోటి మాత్రమే తినాలి, హ్యాండ్ మాత్రం యూజ్ చేయొద్దు అనమాట. ఓన్లీ పిన్నీస్ తోటే ఇట్లా కట్ చేసుకొని ఎట్లనైనా తినొచ్చు, కానీ మన హ్యాండ్స్ అయితే యూజ్ చేయొద్దు. ఓన్లీ పిన్నీస్ తోటే తినాలి. ఇంకా స్టార్ట్ కాలే ఫ్రెండ్స్, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. చూద్దాం ఎవరు ఫస్ట్ తింటారో. ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళకైతే సర్ప్రైజ్ గిఫ్ట్ మా ఆయన ఇస్తా అన్నాడు. ఏమి ఇస్తాడో మాకైతే తెలియదు, చూడాలి. ఓకే ఫ్రెండ్స్, స్టార్ట్ చేయాలా?
చేయండి.
స్టార్ట్.
ఫినిష్ నోట్లో గుచ్చుకునేరు మెల్ల. ఏయ్, ఆమె ఆల్రెడీ తినేసింది, నోట్లో పెట్టేసుకుంది మొత్తం.
ఆ రూల్ బ్రేక్ చేసేసింది, అందుకోసమే తను పక్కకు తప్పుకుంది. ఇప్పుడు మేము తింటున్నాం ఫ్రెండ్స్, చూద్దాం ఎవరు తింటారో. మా చెల్లి తెలివి ఎక్కువైపోయింది ఫ్రెండ్స్, ఇట్లా పొడుచుకొని తినేసింది.
శ్రావణి, శ్రావణి, లక్ష్మి, లక్ష్మి.
నేను ప్రాక్టీస్ అయి ఉన్నట్టుంది నాకు తెలిసి. రేఖ ప్రాక్టీస్ ఎట్లయితారు చెప్పు రేఖ.
ఆమెకు టాలెంట్ ఉంది కదా అక్క. అక్క, నాకు ఇంకోటి కావాలి. ఇప్పుడు మంచిగా చేస్తా అక్క. ఫాస్ట్గా తిను కనకలక్ష్మి. బాగా.
ఇది కూడా తినాలి.
బాగా గిఫ్ట్ ఇస్తాడే.
అమ్మమ్మ కనకలక్ష్మి.
కనకలక్ష్మి, కనకలక్ష్మి, కనకలక్ష్మి.
వచ్చిందండి వయ్యారి.
ఏ తిను కనకలక్ష్మి, ఎంతసేపు రా?
ప్లేట్ కూడా నాకల్లా. Plate B.
Wow! Do it, Kanakalakshmi, you will do it. అక్క, ఫాస్ట్ కానీ స్మూత్ సూపర్ ఉంది.
Wow! Kanakalakshmi, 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 అక్క. వావ్.
ప్లేట్ కూడా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్.
అది ముందు దాంట్లో చెప్పలేదు.
చెప్పలే.
Kanakalakshmi, you will do it అన్నాను. Very good, well done, well done, well done.
Cheese ఏడైనా పెట్టినా?
అక్క, అక్క, ఎంతసేపే అక్క.
నీట్గా ఉండాలి ప్లేటు.
అంతే.
నో.
ఓకే, ఈ పోటీలో గెలిచిన వారికి మంచి సర్ప్రైజ్ గిఫ్ట్ ఉన్నది. అది డన్. మా నా పెళ్ళాంది అయిపోయింది, మా చెల్లెది ఇంకా ఉన్నది.
మా చెల్లె.
హాయ్ ఫ్రెండ్స్, మీరే చెప్పాలి ఎవరి ప్లేట్ క్లీన్ ఉన్నదని.
ఈమె ఓటమి పాలైంది, అందుకని లొల్లి పెడుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నీ తెలివి బాగున్నది. పినిస్తో కొంచెం కొంచెం తినాలంటే ఈమె ఒకటేసారి
సర్ప్రైజ్ గిఫ్ట్ ఎవరికి ఇస్తారో మేమైతే ఎదురు చూస్తాం.
ఓకే, ఇస్తున్నాం.
అయితే ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇప్పుడు మా మరదలు అయితే గెలిచింది. ఇప్పుడు వాళ్ళ అన్నయ్య ఏదో గిఫ్ట్ ఇస్తాడంటే అది కూడా సర్ప్రైజ్ అంట. మేమైతే చాలా ఆతృతగా చూస్తున్నాం ఏమి ఇస్తాడో అనేసి. చూద్దాం.
ఇదిగో పిన్నీస్ చాక్లెట్, పిన్నీస్ దానిలో గెలిచినందుకు నీకు గిఫ్ట్. ఎందుకంటే ఇది పిన్నీస్తో ఆడిన గిఫ్ట్ కాబట్టి నీకు పిన్నీస్లో గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. మేము ఇస్తాం మాటలో.
మా కనుకైతే గెలిచేసిందండి. ఆమె ఎలా ఫీల్ అవుతుందో తన మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
నేనైతే చాలా ఆనందిస్తున్నానండి, ఎందుకంటే పినిసి నాకు దొరికాను, నాకు ఇచ్చారు.
తను గిఫ్ట్ ఇచ్చినప్పటి నుంచి ఒక్కటే నవ్వుతుందండి. తను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మేము కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఇంత మంచి పినిసి వస్తుందని అస్సలు చేయలేదు.
ఇవి చాలా అనుకుగా వాడుకోవచ్చు.
No, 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 no.
Okay friends, మీకు అందరికీ నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you friends, video మొత్తం చూసినందుకు మీ అందరికీ.